ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని 63 మంది గ్రామస్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలో చోటు చేసుకుంది. మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో గ్రామానికి చెందిన పలువురు సర్పంచ్ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. గ్రామంలో ఆలయానికి ఎక్కువగా సమర్థించే వారికి ఓటేస్తామంటూ గ్రామస్తులు ఎన్నికల నియమాల్ని ఉల్లంఘించడంతో 63 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి అధికారులతో కలిసి గ్రామానికి చేరుకొని ప్రజలకు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఎన్నికల నియమావళిని ఎవరూ ఉల్లంఘించవద్దన్నారు. ఎవరు కూడా మద్యానికి బానిస కావద్దని, స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ఇలాంటివి మరోమారు పునరావృతం కాకుండా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Abdul Rehman, MPDO Somireddy, SI Harish, police సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
ఏసీపీ సిద్దిపేట మరియు మా ఎస్ఐ భూంపల్లి గారు మరియు తహసీల్దార్ భూంపల్లి గారు మరియు ఎంపీడీఓ భూంపల్లి గారు అందరము అవేర్నెస్ ఎన్నికల నియమావళి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి అవేర్నెస్లో భాగంగా ఈరోజు భూంపల్లి మండలానికి సంబంధించిన తాళ్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఒక 2 డేస్ బ్యాక్ ఇక్కడ ఈ గ్రామంలో ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు గుడికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు, సర్పంచ్ నామినేషన్ అభ్యర్థులు నలుగురిలో ఎవరు ఎక్కువైతే గుడికి దానం చేస్తారో దానికి సంబంధించి వాళ్ళని సమర్థించాలని ఆలోచించుకొని చర్చించుకున్నట్టుగా సమాచారం రాగా దానికి ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ఉంది కాబట్టి చట్ట ప్రకారం పోలీస్ కేసు చేయడం జరిగింది. దానికి సంబంధించి కేసు ఉన్నందున మరొకసారి గ్రామంలో అలాంటి సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంగా ఈరోజు కమిషనర్ సిద్దిపేట గారి ఉత్తర్వుల మేరకు, అలానే కలెక్టర్ మేడం ఉత్తర్వుల మేరకు ఈ సమావేశాన్ని మేము ఇక్కడ ప్రజల అవేర్నెస్ నిమిత్తము పెట్టడం జరిగింది.
అక్బర్పేట భూంపల్లి మండలం తాళ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామస్తులకు ఎన్నికల ప్రవర్తనా నియమావళి పైన గౌరవ ఏసీపీ గారి ఆధ్వర్యంలో అవగాహన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న జరిగిన చిన్న సంఘటన పైన మరొకసారి అట్లాంటిది పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పుకుంటూ పబ్లిక్కి, గ్రామస్తులందరికీ, ఎన్నికల్లో పోటీ చేసే వారందరికీ అవగాహన కార్యక్రమం పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వర్గాన్ని ప్రభావితం చేసేలాగా మీటింగ్ పెట్టుకున్నారని చెప్పి ఒక కంప్లైంట్ రావడంతో పోలీస్ శాఖ వారు కేసు చేయడం జరిగింది. అది మళ్ళీ పునరావృతం కాకుండా ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది.